ఏపీ బీజేపీలో టికెట్ల చిచ్చుకు సంబంధించిన వార్త. వలస నేతలకు టికెట్లు దక్కవచ్చన్న ప్రచారం సాగుతోంది అక్కడ. ఈ పరిణామాలతో అలర్ట్ అయ్యారు ఏపీ బీజేపీ నేతలు. తమకు పార్టీలో ప్రాధాన్యం లేదంటూ ఆవేదన చెందుతున్నారు. హైకమాండ్ను కలిసేందుకు ఢిల్లీ బాట పడుతున్నారు. ఒక జెండా రెండు ఎజెండాలు. ఏపీ బీజేపీలో అంతర్గత వర్గపోరు ఇప్పుడు చర్చగా మారింది. పొత్తు పాయింట్ సహా వలసలపై సీనియర్లలో సలసలా మరుగుతున్న కోపం ఢిల్లీ బాట పట్టిందనే చర్చ జరుగుతోంది. ఏపీ బీజేపీలో ప్రయారిటీ క్రైసిస్ పీక్స్ కు చేరిందా? ఒకవైపు పొత్తు, సీట్ల పంపకాలపై కసరత్తు, రెండో వైపు ఏపీ బీజేపీలో అసంతృప్తి, వర్గపోరు. అసెంబ్లీ పది, లోక్సభ ఆరు స్థానాలకు పొత్తు లెక్క కుదిరింది. కానీ పొత్తు సీట్ల సర్దుబాటుపై ఏపీ బీజేపీలో కొందరు సీనియర్లు కన్నెర్ర చేస్తున్నారు. సీట్ల పంపకాలు పార్టీకి నష్టం కలిగించేలా ఉన్నాయని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తాజా పరిణామాలపై సత్యకుమార్, విష్ణువర్ధన్ రెడ్డి, జీవీఎల్ వంటి నేతలు హైకమాండ్ను కలిసేందుకు ఢిల్లీ బాట పడుతున్నారు. వలస నేతలకు టికెట్లు ఇవ్వొద్దని ఏపీ బీజేపీలో ఒక వర్గం గట్టిగా డిమాండ్ చేస్తోంది.
ఏపీ బీజేపీలో బీపీ, ఏపీ కమలంలో రెండు వర్గాలు, వలస నేతలు వర్సెస్ సీనియర్ లీడర్లు. జెండా మోసిన వాళ్లకన్నా టికెట్టే ఎజెండాగా పార్టీలో చేరిన వాళ్లకు ప్రాముఖ్యత ఇస్తున్నారనే అసంతృప్తులు. త్వరలో అధిష్టానం దృష్టికి ఏపీ బీజేపీ సీనియర్ల మన్కా బాధ. పొత్తు కుదిరింది, కొత్త లోగో తళుక్కుమంది, సీట్ల షేరింగ్ లెక్క తేలింది. ఎన్నికల్లో ఏ విధంగా కలిసి ముందుకు వెళ్లాలో కలిసి మాట్లాడుకోవడమూ జరిగింది. ఇదంతా ఓవైపు, మరి రెండోవైపు కథ మరోలా ఉందా? తాజా పరిణామాలతో ఏపీ బీజేపీలో అంతర్గత వర్గపోరు రాజుకుందా? పొత్తు కన్నా ఒంటరి పోరుతోనే పార్టీకి ప్రయోజనమని కొందరు, పార్టీ సిద్ధాంతంతో ప్రమేయం లేని, నిర్మాణం పట్ల అవగాహన లేని వాళ్లకు ప్రాధాన్యత ఇస్తున్నారని మరికొందరు, పార్టీ కోసం పనిచేసిన వాళ్లను పక్కకు పెట్టి వలస నేతలకు టిక్కెట్లు ఎలా ఇస్తారని ఇంకొందరు, పార్టీ ప్రయోజనం కోసమే పొత్తులని మరికొందరు. అలా ఏపీ బీజేపీలో వర్గపోరుపై పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జోరందుకుంది. అసలు పొత్తులే వద్దని ఏపీలో ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా మారదామని అనుకుంటోన్న వేళ పొత్తుల కోసం ఓ వర్గం పట్టుపట్టి హైకమాండ్ ఒప్పించారని మరో వర్గం ఆరోపణ. పార్టీ సిద్ధాంతం, నిర్మాణంతో సంబంధం లేకుండా ఓట్లు, సీట్లు ప్రాతిపదికగా తమ స్వార్థం కోసం బీజేపీ ఉనికి ఏపీలో ప్రశ్నార్థకమయ్యేలా చేస్తున్నారని హైకమాండ్ దృష్టికి వెళ్లాలని సదరు వర్గం సిద్ధమైందని తెలుస్తోంది.
గత ఐదేళ్లలో పార్టీ ఆఫీసు గడప తొక్కని వారు ఇప్పుడు సీట్ల కోసం పట్టుబడుతున్నారనేది కొందరి ఆవేదన, ఆరోపణ. పార్టీ కోసం పనిచేసిన వాళ్లను కాదని తమ ప్రయోజనాల కోసం పార్టీలో చేరిన వారికి ప్రయారిటీ ఎక్కువ ఇస్తున్నారని సీనియర్లు కన్నెర్ర చేస్తున్నారట. ఇలాగైతే పార్టీ కోసం పనిచేయడం కష్టం. అలాగని పార్టీ వీడం, అవసరమైతే ఇతర రాష్ట్రాలకు వెళ్లి పార్టీ బలోపేతం కోసం ప్రచారం చేస్తామే తప్ప ఇక్కడ ఉండే ప్రసక్తే లేదని కాస్త ఘాటుగా చెప్పాల్సిన వాళ్లకు విషయం చెప్పేశారనేది ఓ టాక్. తెలంగాణలో సరే, ఏపీలోనూ బీజేపీ పుంజుకోవడానికి ఎంతో స్కోపున్నా కొందరి వల్ల, కొత్త చేరికల వల్ల ఆ అవకాశాలను బీజేపీ సద్వినియోగం చేసుకోవడం లేదనే తమ ఆవేదనంటూ త్వరలో హైకమాండ్ను కలవడానికి ఢిల్లీ వెళ్లడానికి ఓ వర్గం సిద్ధమైందనే చర్చ జరుగుతోంది.